ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే, ఇంకా చాలా ఉంది. హాయ్ అండి, ఈ వీడియోలో మనం రెండు యాత్రలు అయితే కవర్ చేసాం. అవేంటో చూద్దాం పదండి.
అరే లెగండ్రా అబ్బాయిలు, లెగరా.
తెల్లార్లు ప్యాకెట్ ఆడి ఆడి అలసిపోయి పడుకున్నాం. సిక్స్ అవగానే అలారం మోగింది. అలారం మోగగానే నేను మళ్ళీ మా ఊరికి బయలుదేరాను. ఇంటికి వెళ్ళేటప్పటికి అమ్మ దోశలు వేస్తుంది. మనం ఊరుకుంటామా? అట్ల కర్ర తీసుకొని మన పనితనం కూడా చూపించాం.
అట్టు
అట్టు తీయడం కదా ఒక అట్టే ఏదా తీ.
అట్టుని ఇలా ప్రశాంతంగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనశ్శాంతిగా ఇలా తిప్పాలి. వాహ్ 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 వాహ్, అటు అట్లాగా ఉంది ఇప్పుడు.
తిప్పిన తర్వాత అది తీసి తినేయడమే.
చండాలంగా ఉంది ఇప్పుడు.
ఎంత కష్టపడి తీసినట్లు ఇదిగో కొంతమంది అన్యాయం తినేస్తారు. ఇప్పుడు మనం అట్టుని ఇలా పిండి కొద్దిగా తీసి ఇలా పోసి ఇలా తిప్పాలి.
చేత్తో వేయాలి. అట్టు రెడీ.
అట్టు ఎటు పెనమంత ఉంది.
టిఫిన్ చేసేగానే నేను, అక్క, మాయ అండ్ పిల్లలు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరామన్నమాట. పండగ కదా, పిలుపు చేశారు, అక్కడికి వెళ్తున్నాం. స్కూటీ ఇంటి దగ్గర ప్యాచ్ చేయకపోతే సైకిల్ పంపుతో గాలి కొట్టుకొని ఇక్కడ వరకు వచ్చేసాం. ఫైనల్గా అయితే ఇక్కడ ప్యాచ్ చేయించి బయలుదేరాం. మళ్ళీ శ్రీకాకుళం పక్కనే దుప్పల వలసలో మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు. ఒక్క నిమిషం ఆగండి, ఇంతకీ మా కృష్ణగడు ఏం చేస్తున్నాడు, ఏ టూర్ ప్లాన్ చేశాడో చూద్దాం పదండి.
ఇండియా మీరు వెళ్తారు అయితే వెళ్ళనా అక్కడ తీసుకెళ్ళిపోనా.
ఇదే Seethakonda, ఒరిస్సాలోని గారబంద అనే ఊరి దగ్గరలో ఈ జాతర జరుగుతుందన్నమాట. మళ్ళీ వెనక్కి వస్తే ఇప్పుడే మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి చేరుకున్నాం. లోపలికి వెళ్దాం. ఈవిడే మా పెద్దమ్మ.
ఎయిత్ నైన్త్కి వెళ్తాడు.
ఈవిడ మా వదిన.
అరే బాబాయ్, తే తే అక్కడ పెట్టి తీసుకెళ్తాను నేను.
చాలా రోజుల తర్వాత కలిశారు కదా, లక్ష్మక్క, మా పెద్దమ్మ అందరూ కలిసి కొంతసేపు ముచ్చటించారు. కొంతసేపు మాటలు అయ్యాక తర్వాత భోంచేసి, భోంచేసిన తర్వాత ఖాళీగా ఉండడం ఎందుకని మా అన్నయ్య కార్డ్స్ తెస్తే కార్డ్స్ ఆడుకున్నాం.
మాది పంతొమ్మిది అయితే.
కార్డ్స్ ఆడుతుండగా మా ప్రశాంత్ గారు ఫోన్ చేశాడు, అరే అదపాక యాత్రకి వెళ్ళమని. వెళ్దాం వెళ్దాం ఉండు, మా ఫ్యామిలీ కూడా ఎక్కడే ఉంది, వీళ్ళని కూడా అడుగుదామని అన్నయ్యల్ని మాయాలని అడిగితే వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మళ్ళీ కెమెరా తీసుకుని Seethakonda కు వెళితే ఇక్కడ మా కృష్ణగడ వాళ్ళ ఫ్యామిలీ వెరీ హ్యాపీ. మా భూమి అయితే మామూలు హ్యాపీ కాదన్నమాట. మళ్ళీ వెనక్కి వస్తే మేము ఆల్రెడీ Gurralapalem చేరుకున్నాం. గుడిలోకి వెళ్ళి దర్శనం అయిపోగానే బయట స్టేజ్ దగ్గర పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే స్టేజ్ ముందు కూర్చొని చూస్తున్నాం. అదిగోండి యాభై ఐదు కేజీల లడ్డు వచ్చేస్తుంది.
యాభై వేల రూపాయలు Gurralapalem వాస్తవ్యులు గట్టు వెంకట్రావు దాసు బ్రదర్స్ యాభై వేల రూపాయలు లడ్డు వేలం పాట పాడుతున్నారు. డెబ్బై ఆరు వేలకి యాభై ఐదు కేజీలు చేజెక్కించుకున్న ఈ మహాభక్తులకి కమిటీ వారు చిరు సత్కారం చేస్తూ తల్లి పేరెంట్ వాళ్ళు గడియారం కూడా అందజేస్తున్నారు. ప్రజలారా, మీరు కరతధ్వనులతో తప్పట్లు కొట్టండి. జై గురుమ్మ! జై గురుమ్మ!
లడ్డు వేలం అయ్యాక ఇక్కడ ఎగ్జిబిషన్ మొత్తం అలా సరదాగా తిరిగి బాణాసంచా దగ్గరికి చేరుకున్నాం. ఓహో, మా కృష్ణగడలు రాత్రి అవుతున్నా ఇంకా Seethakonda జాతరలోనే ఉన్నారండి. కొండ దిగాక జాతరలో మా చెల్లి షాపింగ్ చేస్తుంది. అది లెక్క, దీనికోసం కదా మేము వెయిటింగ్. బాణసంచ మొదలైందండి. ఈ ముక్కోణం రోజు జరిగే బాణసంచ ఇక్కడ హైలైట్ అన్నమాట.
ఒరే తగలబెట్టేశారు రా. ఓహో ఒరే ఏంటి త్రీ డి ఎఫెక్ట్? ఒరే ఒరే తేడా ఉందిరా చిన్న.
బాణాసంచా మొత్తం చూశాక తిరిగి ఇంటికి బయలుదేరాం.
అటుకుల మిక్చర్.
అటుకులు చిటుకులు పటిక బెల్లము నాకు.
నువ్వేలే
రాజా సినిమాలోన సుధాకర్ అంటాడు అలాగనేసి.
అంటే ఏంటి?
ఏటోలే వెళ్ళు.
రేటు తెలుసు. కలుపు
పెరుగుతుంది కళ్ళకు మంచిది.
ఇది mixture.
Number one quality sir.
నేను లేచేసరికి మా అమ్మ మిక్చర్ తయారు చేస్తుంది. ఏంటి, మా అమ్మ మిక్చర్ తయారు చేస్తుందా అని ఆశ్చర్యపోయా. ఈ రెండు వేల ఇరవై ఐదు మా సంక్రాంతి సంబరాలు. ఇప్పటి వరకు మా వీడియోలన్నీ చూసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇకపైన కూడా మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ పెడుతుంటాం, వాటిని కూడా చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you, thank you so much.